హాయ్ అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు కూడా మేము JOBS అయితే కల్పిస్తూ ఉంటాము. మగవాళ్ళకైతే మా దగ్గర వచ్చేసి male patient care taker jobs అయితే ఉంటాయి. అదే ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్లకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం బేబీ కేర్కి పంపించడం జరుగుతుంది. బేబీ కేర్ అంటే పుట్టిన పిల్లల కాడ నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు, పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది. అదే 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళకి ఇంటి పనికి కావచ్చు, లేదు అంటే వంట పనికి కావచ్చు, లేదు అంటే మంచాన ఉన్న వృద్ధులు, లేదు అంటే కొంతమంది నడిచే వాళ్ళు కూడా పేషెంట్లు ఉంటారు, వాళ్ళ దగ్గర పంపిస్తూ ఉంటాము. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. వెళ్ళిన వాళ్ళు కనీసం ఒక 3 months, 4 months, 5 months అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వెళ్ళిన వెంటనే ఒక 10-15 రోజులకి అట్లా మేము వెళ్ళి ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాం, అట్లాంటి వాళ్ళకైతే మేము జాయిన్ చేసుకోము. అట్లాంటి వాళ్ళకైతే మేము ఉపాధి అవకాశాలు కూడా కల్పించాం. కాబట్టి ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ నాగారంలో female patient care taker job ఉన్నది. పేషెంట్ కండిషన్ వచ్చేసి ప్రస్తుతానికైతే తనకు పెరాలసిస్ వచ్చి ఒక పక్క రైట్ లెగ్, రైట్ కాల్ రెండు పడిపోవడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆవిడ వాకర్ పట్టుకొని, చిన్నగా వాకర్ పట్టుకొని నడుస్తారు. తనకు సంబంధించిన సపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. వాష్రూమ్ వెళ్తానంటే మనమే దగ్గరుండి తీసుకెళ్ళాలి. ఎక్కడన్నా బయట కూర్చుంటా అంటే దగ్గరుండి తీసుకెళ్ళడం. నైట్ పూట కొన్ని కొన్నిసార్లు డైపర్స్ కూడా వాడాల్సి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనము దగ్గరుండి ఆవిడ వాష్రూమ్కి వెళ్ళటం జరుగుతుంది. ఆవిడ ఇంట్లో ఒక్కరే ఉంటారు. ఆ కింద గ్రౌండ్ ఫ్లోర్ల పైన వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళు పైన ఉండడం జరుగుతుంది. ఫుడ్ కూడా వాళ్ళు పైనుంచి పంపిస్తారు. ఆవిడకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకుంటూ 24/7 అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నేను పదే పదే ప్రతి వీడియోలలో మా దగ్గర ఓన్లీ 24/7 సర్వీసెస్ ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది మాకు ఆఫ్ కాల్స్ ప్రతిరోజు కనీసం మాకు 2 టోల్ ఫ్రీ నెంబర్లకు ఒక 2000 నుంచి 3000 ఫోన్లు వస్తాయి. దాంట్లో సగం కాల్స్ పార్ట్ టైం కాల్సే ఉంటాయి. 8 hours, 9 hours, 12 hours అలాంటి కాల్సే ఉంటాయి. కాబట్టి అలాంటి డ్యూటీలు అయితే ప్రస్తుతానికి ఏమీ లేవు. అట్లాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆవిడకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. బాత్రూమ్ తీసుకుపోవడం, తీసుకొని రావటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ 24 గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు. 2 నెలలకు 3 నెలలకు ఒకసారి వెళ్తామంటే మాత్రం మీ ప్లేస్లో వేరే వాళ్ళను పంపించి రీప్లేస్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేమే మీరు మా ఆఫీస్కి వస్తే మేము ఇక్కడ నుంచి డ్యూటీ దగ్గర దింపే బాధ్యత మాదే. మళ్ళీ డ్యూటీ దగ్గర నుంచి మళ్ళీ మీరు ఇంటికి వెళ్తామంటే మాత్రం మళ్ళీ ఆఫీస్కి తీసుకొచ్చి పేమెంట్ ఇచ్చి సంతకాలు చేయించుకొని డ్యూటీ రిలీవ్ అవుతున్నట్టు సంతకాలు చేయించుకొని ఇక్కడ నుంచి మళ్ళీ మీరు ఎక్కడికైనా ఊరు వెళ్ళాలంటే కూడా మీకు బస్సు కావచ్చు, ట్రైన్ కావచ్చు, అక్కడికి వెళ్ళే సదుపాయం కూడా మా ఆఫీస్ వాళ్ళే చూపిస్తారు. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏపీ నుంచి వచ్చినా లేదు అంటే తెలంగాణ వేరే వేరే జిల్లాల నుంచి వచ్చినా సరే తీసుకుంటాము. JOBS అయితే ఉన్నాయి, వచ్చి చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పటికిప్పుడైతే మాత్రం అర్జెంట్ JOBS అయితే ఉన్నాయి. వచ్చిన వాళ్ళు అంతకుముందు అయితే 1-2 డేస్ ఆఫీస్లో ఉండాల్సి వచ్చేది, వాళ్ళకు కొంచెం జాబ్ దొరికేదాకా. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అలా ఉండాల్సిన అవసరం లేదు. ఏ రోజుకు ఆ రోజు వెళ్ళిపోతున్నారు, వచ్చి వెంటనే డ్యూటీలకు అయితే పంపించేస్తాం. కొత్త వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి అక్కడ ఏమేమి వర్క్ చేయాలి, ఏమి చేయాలి, పేషెంట్ కేర్కి ఎలా ట్రీట్ చేయాలి, బేబీ కేర్ కావచ్చు, ఇంటి పని వంట పనికి మనకి ఇక్కడ కూడా నేర్పించడం జరుగుతుంది. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉండే JOBSకి అయితే ముఖ్యంగా చదువుతోటి అసలు అవసరమే లేదు. చదువు వచ్చినా రాకున్నా వెళ్ళి చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది ఆఫీస్ నెంబర్లకి కాల్ చేస్తుంటారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే మా ఆఫీస్ వర్కింగ్ సమయం కాబట్టి మీరు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడు కాల్ చేసినా సరే మా ఆఫీస్ వాళ్ళు మీతో మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసిన సమయాన బిజీ వస్తే మాత్రం ఒక 10-15 నిమిషాలు ఆగి ట్రై చేయండి. లేదు అంటే మా ఆఫీస్ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్కి మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్కా, పేషెంట్ కేర్కా, ELDERLY కేర్కా, లేదంటే ఇంటి పనికా, వంట పనికా, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీ ఫోటో, మీ Aadhaar card, full photo Aadhaar card పంపిస్తే మా ఆఫీస్ వాళ్ళు మళ్ళీ చూసిన ఒక 10-15 నిమిషాల తర్వాత ఖచ్చితంగా పంపిస్తారు. మళ్ళీ వాయిస్ రికార్డ్ పంపిస్తారు. అప్పుడు మీరు మళ్ళీ పంపించవచ్చు మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు. ఒకవేళ ఆంధ్ర నుంచి అయితే east Godavari, west Godavari, Srikakulam, Vijayawada side నుంచి అయితే మాత్రం సికింద్రాబాద్ లేదా కాచిగూడ దిగాల్సి వస్తుంది. లేదు అంటే చెర్లపల్లిలో కూడా కొన్ని కొన్ని ట్రైన్లు ఆగుతాయి. లేదు మీరు బస్కి వస్తా అంటే మాత్రం ఎల్బీ నగర్లో దిగాల్సి వస్తుంది. ఎల్బీ నగర్లో దిగి మాకు ఫోన్ చేస్తే మా స్టాఫ్ మీతోటి మాట్లాడి అక్కడ నుంచి మా ఆఫీస్కి ఎలా రావాలి ఏంటనేది అది కూడా తీసుకురావడం జరుగుతుంది. మీరేం ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే చాలా మంది కొత్త వాళ్ళు అక్కడికి వెళ్ళాక వీళ్ళు రిసీవ్ చేసుకుంటారో ఏంటో అని అది కూడా భయం ఉంటుంది. ఇంకొకటి, మీరు ఎవరైనా వచ్చేటప్పుడు మాత్రం మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేస్తే టోల్ ఫ్రీ నెంబర్లు కాకుండా కొన్ని పర్సనల్ నెంబర్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే టోల్ ఫ్రీ నెంబర్లు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే పని చేస్తుంది. అదే మన నార్మల్గా మన పర్సనల్ నెంబర్ అయితే మాత్రం కొన్ని రీప్లేస్మెంట్ నెంబర్స్ ఉంటాయి, వాళ్ళు మా స్టాఫ్ ఇస్తారు. మీరు ఒకవేళ ఉదయం పొద్దునే 4 గంటలకు, 5 గంటలకు, 6 గంటలకు దిగగానే ఫోన్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, అలాగే ఒరిజినల్ ఆధార్ కార్డు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, కనీసం ఒక 2-3 నెలలకు సరిపడా వస్తువులు అయితే మీకు సంబంధించినవి తెచ్చుకోండి. మేము ప్రతి వీడియోలో ఇలా చెప్పడం జరుగుతుంది. అయినా సరే ఇక్కడికి వచ్చాక మేము 2 జతలే బట్టలు తెచ్చుకున్నాం, మేము ప్లేట్ తెచ్చుకోలే, అవి తెచ్చుకోలే, ఇవి తెచ్చుకోలే. ఎందుకంటే ఒక్కొక్క ఇంటికి మేము కస్టమర్ ఇంటికి పంపించేటప్పుడు వాళ్ళన్నీ ఖచ్చితంగా మమ్మల్ని అడుగుతారు, మా ఆఫీస్ వాళ్ళని వాళ్ళు ఇవన్నీ ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వస్తువులు తెచ్చుకుంటురా లేదు అంటే మేము ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే కొంతమంది కస్టమర్స్ ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. కాబట్టి మన వస్తువులు మనకు ఉండడమే మంచిది. ఇంకొకటి ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం మా ఆఫీస్ నెంబర్కి ముఖ్యంగా కాల్ చేసి రండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే చెప్పబెట్టకుండా అక్కడ ఎక్కుతున్నారు. ఇక్కడికి వచ్చాక వాళ్ళకు టోల్ ఫ్రీ నెంబరు మేము 9 గంటల దాకా ఆన్ చేయము కాబట్టి ఆ 9 గంటల దాకా ఇక్కడ రైల్వే స్టేషన్లోనో బస్ స్టాండ్లోనో బస్ స్టాప్లోనో కూర్చోవాల్సి వస్తుంది. మీరు ఫోన్ చేస్తే మాత్రం మా స్టాఫ్ మీకు ఇంకో పర్సనల్ నెంబర్ చెప్తారు, రావచ్చు. వచ్చి ఆఫీస్లో టీ, టిఫిన్ అన్నీ ఉంటాయి, భోజనం కూడా మీరు ఉన్నన్ని 1-2 రోజులు ఖచ్చితంగా కల్పించడం జరుగుతుంది. నాగారంలో అయితే ఫిమేల్ కేర్ టేకర్ జాబ్ ఉన్నది, వచ్చి చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం మీ వస్తువులు మీరు తెచ్చుకోండి, ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నాము. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, 9949094607. ఈ రెండు నెంబర్లలో ఆ నెంబర్ కలవకుంటే ఈ నెంబర్కి చేయండి, ఈ నెంబర్ కలవకుంటే ఆ నెంబర్కి చేయొచ్చు. రెండు నెంబర్లు కలవకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి రవినాయక్ సర్వీసెస్ అని ఉంటుంది. అక్కడ నుంచి మమ్మల్ని ఫాలో చేసి అక్కడ నుంచి మెసేజ్లు పెట్టినా సరే అది 24/7 ఆన్లోనే ఉంటుంది కాబట్టి మీకు తప్పకుండా మా ఆఫీస్ వాళ్ళు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.